Hello team, welcome to Stock Invest Guide. WeWork India Management Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. ఈ కంపెనీ రెండు వేల పదహారులో స్థాపించబడింది. ఈ కంపెనీ వచ్చేసి ఫ్లెక్సిబుల్ వర్క్ స్పేస్ ఆపరేటర్. ఈ కంపెనీ ఫ్లెక్సిబుల్ వర్క్ స్పేస్ సొల్యూషన్స్ని, అలాగే custom design buildings, floors, offices, coworking spaces, hybrid digital సొల్యూషన్స్ని provide చేస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే, రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి పద్నాలుగు వందల ఇరవై రెండు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి రెండు వేల ఇరవై నాలుగు కోట్లు. సో ఇది వచ్చేసి ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. రెవెన్యూ చూస్తే ఇయర్ బై ఇయర్ గ్రోత్ వచ్చింది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి మైనస్ నూట నలభై ఆరు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మైనస్ నూట ముప్పై ఐదు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట ఇరవై ఎనిమిది కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. సో రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ చూస్తే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి ఆరు వందల పదహైదు రూపాయల నుంచి ఆరు వందల నలభై ఎనిమిది పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి ఇరవై మూడు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి మూడు వేల కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల తొమ్మిది వందల నాలుగు రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. రీఫండ్ డేట్ వచ్చేసి అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి అక్టోబర్ తొమ్మిదిన క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.